Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం మరొక మంచి స్టిచ్చింగ్ టిప్తో వచ్చేసాను. సో మరి ఈరోజు టిప్ ఏంటంటే, జనరల్గా మనము పైపింగ్ కోసం క్రాస్ పీసెస్ అవి కట్ చేస్తూ ఉంటాం కదండి. మరి క్రాస్ పీసెస్ కట్ చేయాలంటే మనము లైన్స్ ప్రకారం డ్రా చేసుకొని ఒక్కొక్క లైను సేమ్గా ఉండేలాగా మనం చెక్ చేసుకొని కట్ చేసుకొని జాయిన్ చేసుకుంటూ ఉంటాము. సో మరి ఇవన్నీ కాకుండా అట్ ఏ టైం మనము ఒక ఈజీ అయిన ఫోల్డింగ్ ట్రిక్తో number of piping pieces single అటెంప్ట్లో cut చేసుకునేలాగా ఇప్పుడు మీకు నేర్పిస్తాను. ముందుగా అయితే అండి క్లాత్ తీసుకొని ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. అర్థమైంది కదండి? ఈ విధంగా ముందు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫోల్డెడ్ సైడ్లో ఉంచి ఈ విధంగా తీసుకొని ట్రయాంగిల్ షేప్లో మనం హాఫ్ అనేది ఈ విధంగా మడుచుకోవాలి. అర్థమైంది కదండి? ఫస్ట్ అయితే సెంటర్కి మడుచుకోవాలి. ఆ తర్వాత కార్నర్ పీస్ నుంచి ట్రయాంగిల్ షేప్లో మడుచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఈ కార్నర్ నుంచి ఇటువైపుకి ఇంకొక ట్రయాంగిల్ షేప్ అనేది మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి, ఈ చిన్న ఫోల్డింగ్ ట్రిక్తోనే మీరు చాలా క్రాస్ పీసెస్ ఒకేసారి కట్ చేసుకునే టెక్నిక్ అండి ఇది. సో ఈ విధంగా రెండు ఫోల్డ్ చేశాక మళ్ళీ మరొకసారి ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో మనము చివరి వరకు ఈ విధంగా మడుచుకోవాలి. అంటే మనం ఎక్కడికైతే ఫోల్డ్ చేసామో ట్రయాంగిల్ షేపు అక్కడ వరకు మనము ఈ రెక్టాంగులర్ షేప్ అనేది మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకున్నాక మనం సెంటర్కి ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. ఇక స్టిచ్ ఎందుకు వేసుకున్నామంటే మనకి ఈ ఫోల్డింగ్ పీసెస్ అనేవి పక్కకు కదలకుండా మనం స్టిచ్ వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే అండి, ఒక సైడు మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వలన మనకి ఒక సైడు క్లాత్ అనేది ఓపెన్ అవుతుంది. మామూలుగా అయితే మనము ఫోల్డ్ చేసాం కదండి, మడుచుకొని ఉంటుంది కదా క్లాత్. ఓపెన్ చేయడం కోసం మనం ముందుగా ఈ విధంగా ఒక సైడ్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం నా సిజర్ ప్రాబ్లం ఉంది, అందుకే నేను కొంచెం కొంచెంగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే థిక్నెస్ ఎక్కువ ఉంది కదా. సో ఈ విధంగా కట్ చేశాకండి ఇప్పుడు మనకి మన పైపింగ్ పీసెస్ ఎంత సైజులో కావాలో ఆ సైజుకి మనం మార్క్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ first one inch piping strip అనేది కట్ చేయాలనుకుంటున్నానండి, అందుకే వన్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ ఫోల్డ్ చేసిన దాన్ని ఈ విధంగా పీస్ లాగా కట్ చేసుకుందాం. సో ఇప్పుడైతే అండి ఈ కట్ చేసిన దాన్ని మనం ఈ విధంగా ఓపెన్ చేసామంటే, అంటే ముందు మనం లూజ్ స్టిచ్ వేసాం కదండి, ఈ పీసెస్ పక్కకు కదలకుండా ఆ స్టిచ్ విప్పదీసేసామంటే ఈ విధంగా మనకి నెంబర్ ఆఫ్ పీసెస్ అనేవి వస్తాయండి. ఇక్కడైతే ఈ పీసెస్ కొంచెం లెంగ్త్ తక్కువ ఉన్నాయి, ఎందుకంటే నేను ఇక్కడ చిన్న పీస్ అనేది తీసుకున్నాను. మీరు కానీ పెద్ద పీస్ అంటే ఒక one metre two metre cloth కానీ తీసుకొని ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మడుచుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకున్నారంటే అండి మీకు లెంగ్తీ అయిన పీసెస్ అవి వస్తాయండి. అప్పుడు జాయింట్స్ కూడా తక్కువ పడతాయి. సో మరి నెంబర్ ఆఫ్ పీసెస్ ఇక చిన్న క్లాత్ ఉన్నప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నామంటే ఈక్వల్గా వస్తాయి. ఇదే ప్రకారం మనకి ఒకవేళ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలంటే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. సో మరి ఈ పీసెస్ అయితే చాలా ఈక్వల్గా మనకు వస్తున్నాయి కదండి. దాని తర్వాత మనం జాయింట్ వేసుకున్నామంటే పైపింగ్కి చాలా చక్కగా సరిపోతాయండి. మరి ఈ ట్రిక్ చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. బిగినర్స్కి అయితే అండి చాలా సులువుగా మీరు టైం కూడా సేవ్ చేసుకోవచ్చండి కట్ చేసే దాంట్లో. మరి మీకు కానీ ఈ ట్రిక్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.